గవర్నమెంట్ వారు నవోదయం అనే కార్యక్రమాన్ని, నవోదయం 2.0 అనే కార్యక్రమాన్ని నాటుసారాయి నిర్మూలనకు ఉద్దేశించి ప్రారంభించారు. ఈరోజు మన కలెక్టర్ గారు కూడా పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. నేను ఇక్కడున్న ఎంఆర్ఓ గారిని, ఎంపీడీఓ గారిని, ఆర్డీఓ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి వాళ్ళ చేత మా పాంప్లెట్లని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నాటుసారాయి నిర్మూలనకు కమిటీలు కూడా ఏర్పాటు చేశారు. విలేజ్ లెవెల్లో ఒక కమిటీ, ప్రతి విలేజ్లో, మండల్ లెవెల్లో ఒక కమిటీ, డిస్టిక్ లెవెల్లో ఒక కమిటీ, ఇలా కమిటీలను కూడా ఏర్పాటు చేసి చాలా పెద్ద ఎత్తున నాటుసారాయి నిర్మూలన కోసం ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోరాటాన్ని ప్రారంభించింది. దయచేసి ఏ విలేజ్లోనైనా నాటుసారాయి అమ్మడం కానీ, తయారు చేయడం కానీ, ఇలాంటివి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు చేరవేస్తే, మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వారి పేర్లని గోప్యంగా ఉంచుతాం. ఎలాంటి పరిస్థితుల్లోనూ వారి పేర్లని బయట పెట్టము. ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి సహకరించి ఈ కార్యక్రమం విజయవంతమయ్యేలా మీరు సహకరించాలని కోరుతున్నాం.